ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దూరదృష్టి వల్లే హైదరాబాదు అభివృద్ధి చెందిందని రాష్ట్ర మంత్రి టీజీ భరత్ తెలిపారు. కర్నూలు నియోజకవర్గం విజన్ యాక్షన్ ప్లాన్ రెండు వేల నలభై ఏడు కార్యాలయాన్ని మంత్రి భరత్ ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి భరత్ మాట్లాడుతూ విజన్ రెండు వేల ఇరవైలో తెలంగాణ రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందిందన్నారు. అదేవిధంగా విజన్ రెండు వేల నలభై ఏడుతో ఆంధ్రప్రదేశ్ ఎంతో అభివృద్ధికి పునాదులు వేస్తున్నామని తెలిపారు.
చేది చంద్రబాబు గారు సిబిఎన్. సిబిఎన్ అంటే విజన్. ఎందుకు చెప్తానంటే నైంటీస్లో sir second time chief minister అయిన తర్వాత విజన్ ట్వంటీ ట్వంటీ అని చెప్పి అప్పుడు కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్కి ఇవ్వడం జరిగింది. చాలా చులకనగా ఏంది విజన్, అది అవుతుందా, ఇరవై ఏళ్ళు ఈయన ఉంటాడా, ఇట్లాంటి మాటలన్నీ చాలా మాట్లాడినారు. బట్ రియలిస్టిక్గా టూ థౌజండ్ ట్వంటీ విజన్ ఏదైతే సార్ చెప్పినదో ఈరోజు మన కళ్ళకు కట్టినట్లు హైదరాబాద్ బాగా కనిపిస్తుంది. ఆ విజన్ ట్వంటీ ట్వంటీ ఆయన ఆలోచన మేరకే సబ్సీక్వెంట్ గవర్నమెంట్ గవర్నమెంట్స్ వచ్చినా కూడా వాళ్ళు కూడా అది ఫాలో అయ్యి ఇంప్లిమెంట్ చేసే దిశలో పోయినారు. కాబట్టి ఈరోజు అంత సక్సెస్ఫుల్ సిటీ కావడము, తెలంగాణ గ్రోత్ ఫ్యాక్టర్లో కానీ క్యాపిటల్ సిటీ వాళ్ళకి హైదరాబాద్ వాళ్ళకు ఉండడం, ఎంతో గ్రోత్ కావడం జరిగింది. సో దాని భాగంగా అది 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 హిస్టరీ. మనం ఇప్పుడు మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎప్పుడన్నా ఏదైనా ఒక విజన్ పెట్టుకొని ఒక పెట్టుకొని పని చేస్తేనే, అది సాధిస్తేనే ఫ్రూట్స్ అనేది చాలా బాగుంటుంది. అదే భాగంగా ఈ విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అనేది మైండ్లో పెట్టుకొని స్టేక్ హోల్డర్స్ ఫ్రమ్ పబ్లిక్ నుంచి పాయింట్స్ తీసుకోవడం, దాన్ని ఇంకార్పొరేట్ చేయడం, తర్వాత ఎమ్మెల్యేస్ ఉంటే వాళ్ళ ఆలోచనల మేరకు వాళ్ళు వాళ్ళ థాట్స్ ఏముంది వాళ్ళ కాన్స్టిట్యుయెన్సీస్లో అని చెప్పి వాళ్ళు ఇవ్వడం, ఇవన్నీ ఇంక్లూడ్ చేసి ఒక విజన్ డాక్యుమెంట్ చేసినారు. దాని తగ్గట్టుగా పని చేయాలా, ఈ ఫైవ్ ఇయర్స్ ఏం పని చేయాలా, టూ థౌజండ్ ఫార్టీ సెవెన్కి ఏం పని చేయాలని తో పని చేయాలనేది ఒక క్లారిటీ వస్తుంది. సో అది పని చేస్తా పోతే we will achieve that great milestones. మనం కూడా రేపు ట్వంటీ ఇయర్స్ తర్వాత థర్టీ ఇయర్స్ తర్వాత ఈ విజన్ నుంచి ఇంత సక్సెస్ అయింది, ఇంత బాగా గ్రోత్ అయింది అనే దానికి చెప్పేదానికి ఆస్కారం ఉంటుంది. సో మనతో ఈ ప్లానింగ్ బోర్డు వాళ్ళు వాళ్ళంతా కూడా క్లారిటీగా ఏ రంగంలో అయితే గ్రోత్ ఫ్యాక్టర్ ఎక్కువ ఉంటుంది అట్లాంటివన్నీ కూడా చేసి చెప్పినారు. సో ఒక క్లారిటీ ఉంటుంది పనిచేసే వాళ్ళకి కానీ, అట్లా ఎమ్మెల్యేస్ కానీ అఫీషియల్స్ కానీ అందరు కూడా కలిసికట్టుగా పనిచేసి ఏదైతే చంద్రబాబు గారు ఆలోచించి two thousand forty seven vision అనుకున్నారో అది సాధించేదానికి హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. సో.